Medak జిల్లా రామాయంపేటలో ఈద్గా వద్ద ముస్లిం మైనార్టీ సోదరులు రంజాన్ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులు ఈద్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం ముస్లిం మత గురువు ఇమాం సాబ్ ఆధ్వర్యంలో దైవ గ్రంథమైన ఖురాన్ పఠనం చేస్తూ మనుషులు త్యాగం, కరుణ, సానుభూతి, ప్రేమను పెంచి సర్వ పాపాలు తొలగిపోయేందుకే రంజాన్ ఉపవాస దీక్షల ద్వారా దైవభక్తి, ఆధ్యాత్మిక చింతన ద్వారా ఈ పండుగ జరుపుకుంటామని అన్నారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. ఈరోజు మా యొక్క రంజాన్ నెల ఉపవాసాలు ముగించుకొని ఈరోజు రంజాన్ పండుగ ఈదుల్ ఫితర్ని ఎంతో ఘనంగా వైభవంగా ఈరోజు ముస్లిం సోదరులు అందరూ జరుపుకుంటున్నారు. కాబట్టి వాళ్ళందరికీ, ముస్లిం సోదరులకు అందరికీ మరియు భారతదేశ ప్రజలకు, అలాగే తెలంగాణ నా యొక్క ముస్లిం సోదరులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క రంజాన్ నెల ఒక నెల పాటు కఠోర దీక్షతోని ఉపవాసాలు ఉండి మనము ఎంతో ఘనంగా ఈ యొక్క పండుగను జరుపుకున్నాము. అలాగే ఇందులో కుల మతాలకు అతీతంగా ఇఫ్తార్ విందులు కూడా చేసుకోవడం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా నా యొక్క ముస్లిం సోదరులు మరియు నా యొక్క భారతీయులందరూ కూడా ఇలాగే జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదములు.